భగవద్గీత గీత ఓ కృతి రూపుదాల్చిన ఆకృతి గీతా భవన్, గీతా మందిర్. అఖండ కోటి గీతా లేఖన యజ్ఞం ఓ గొప్ప సంకల్పం. కోటి గీతా లేఖన యజ్ఞ పుస్తకాలు స్వహస్తాలతో లిఖితము, వ్రాయడమే ధ్యానం. కృష్ణ విగ్రహంతో విశాలమైన సమావేశ మందిరము. గీతాలేఖన పుస్తకాలు తీసుకుంటూ స్వయంగా వ్రాసినవి అందజేస్తూ జట్లుగా జట్లుగా నలుమూలల నుండి వచ్చే భక్తులు. కలౌ కేశవ కీర్తనాత్ అనే కాక కృష్ణ గీత వ్రాయడం ఓ యజ్ఞం. ఆ యజ్ఞము వివిధ భాషలలో తెలుగు, కన్నడ, తమిళు, హిందీలలో ఉదయం నుండి అస్తమానం వరకు నిరంతరాయంగా సంకల్పము, పేరు చెప్పి స్వీకరణము, భక్తితో స్వామికే సమర్పణం. ఎంతోమంది వ్రాసారు. ఆ యజ్ఞంలో భాగమవుదాం. అక్కడే పార్థసారథి నమూనా స్వర్ణ పార్థసారథి చేయాలనే సంకల్పం. దానికోసం విరాళాల సేకరణ, ఉడతా భక్తిగా విరాళాల అందజేత. కృష్ణుడంటే గోవు, గోవుల గోపన్న కదా. ఉడిపి ఆలయంలో గోశాల, గోశాలకు విరాళాలు, భక్తులకు మంచి అవకాశం. కృష్ణాలయంలో అన్నదానం, అన్నదానంకై ధన సాయం. అదే భవన మొదటి అంతస్తులో భగవద్గీత శ్లోకాల చిత్రాలు, కుడ్యాలపై నిలువెత్తు చిత్రాలు, నిలువెత్తు గోడలపై శ్లోకాలు, మైమరపించే శ్లోకములు, పారాయణకు అనువైనవి కనిపిస్తూ జగద్గురు కృష్ణవాణి నిశ్శబ్దంగా వినిపిస్తూ వినవస్తూ అద్భుతంగా హృదిలో హత్తుకుపోతూ. ఒక్కో అంతస్తు కృష్ణ సన్నిధి, ఓ అద్భుత కృష్ణలోకం. పై అంతస్తులో కృష్ణలీలలు, ఆధునిక అద్భుత చలనచిత్రం, రేపల్లె యశోదమ్మ, గోపికలు, చిలిపి కృష్ణుని అల్లరి చేష్టలు. కాలరూపుడు కృష్ణుడు కాలమే తెలియనివ్వని గీతాభవన్. గురువులచే ఆశీర్వాదం, ప్రసాదం. కృష్ణుని ఎదుట గానాలు, నృత్యాలు. బుద్ధిమంతుల ప్రాణము గీతామృతం పానం. మానస మందిర ప్రణవం గీతాగంగకు ప్రణామం. గీత శ్రవణ, కీర్తన, పఠనము, పాఠనము, లేఖనము, మననము, ధారణము సేవించుటకు మార్గము. భగవాన్ సేవ గీతాధ్యయనం. గీత గానమనగా గీర్వాణి సమముగా, గ్రంథమనగ గీత రాజమది పూజనీయమయ్యే పోదము చదువుగా శరణు నీవే కృష్ణ కరుణ
గీతా గానము అనగా గీర్వాణి అంటే సరస్వతి రూపమే. గీతా గ్రంథము అనగా అది గ్రంథరాజము. పూజ్యనీయమైన గీతను చదవడానికి వెళదాం. కృష్ణ నీవే శరణు, మాపై కరుణ చూపుము.
కృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యాయ మంగళం.